భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము, రాజవిద్య రాజగుహ్య యోగం. శ్రీ భగవానువాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్షసే అశుభాత్. దేనిని తెలుసుకొనిన పిదప నీవు అశుభము నుండి విడిపడెదవో అట్టి అనుభవ సహితమైన రహస్య జ్ఞానమును అర్జున, అసూయలేని నీకు నేను చెప్పుచున్నాను వినుము. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. అర్జున, ఈ జ్ఞానము సర్వ విద్యలలో రాజు అయినది, అతి రహస్యమైనదిను, ఉత్తమమైనదిను, పవిత్రమైనదిను, ప్రత్యక్ష అనుభవం ద్వారా పొందదగినదీను, ధర్మస్వరూపమైనదీను, ఆచరించుటకు సులభ సాధ్యమైనదీను, నాశరహితమైనదిను అయి ఉన్నది. అశ్రద్ధదానా పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. అర్జున, ఈ ధర్మమునందు శ్రద్ధలేని మానవులు నన్ను పొందని వారై మళ్ళీ జనన మరణ రూపమైన సంసారమునందు తిరిగి పుడుతూ ఉంటారు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్సాని సర్వభూతాని నచ అహం తేష్వవస్థితః. ఈ సమస్తమైన విశ్వము అవ్యక్త స్వరూపుడనైన నా చేత పరివ్యాప్తమై ఉన్నది. సమస్త ప్రాణికోటులు నా యందున్నవి, నేను వాని యందు ఉండుట లేదు. నచ మత్సాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. భూతములు నాయందు లేవు. ఈశ్వర సంబంధమగున ఈ యోగ మహిమను తెలుసుకొనుము. నా స్వరూపము భూతములను భరించునదీను రక్షించునదీను అయినను భూతముల యందు ఉండునది కాదు. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్సానీత్యుపధారయ.
సర్వసంచారియును గొప్పదియును వాయువు ఏ విధముగా ఆకాశమునందు నిత్యమై ఉన్నదో అలాగుననే సకల భూతములు నా యందు ఉన్నవని గ్రహించుము. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. అర్జున, ప్రళయకాలమున సమస్త ప్రాణులు నా ప్రకృతిని చేరుచున్నవి. తిరిగి సృష్టి ఆరంభమున నేను వారిని సృజించుతున్నాను. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. స్వీయమైన ప్రకృతిని అనుసరించి అస్వతంత్రమైన సర్వభూతములను ప్రకృతి వశమున మరల మరలా పుట్టించుతూ ఉన్నాను. నచ మాం తాని కర్మాణి నిబధ్నాతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. కర్మలయందు సంగము లేక తటస్థుని వలె ఉన్న నన్ను ఏ కర్మలు కూడా బంధింపవు. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతున అనేన కౌంతేయ జగద్విపరివర్తతే. అర్జున, నా అధ్యక్షతలోనే చరాచర భూత ప్రపంచమును ప్రకృతి సృజించుచున్నది. ఆ కారణం చేతనే జగత్తు ప్రవర్తిస్తూ ఉన్నది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.